నమస్కారం అండి అందరికీ. హ్యాపీ సంక్రాంతి, భోగి అండ్ కనుమ. ఈరోజు మేనియా సెలూన్ ఓపెనింగ్కి వచ్చామండి. ఇది ఈరోజు ఒక మంచి రోజు. మంచి రోజున ఒక మేనియా అని ఒక brand, it's a premium brand, salon సర్వీసెస్లోనే ఒక ప్రీమియం బ్రాండ్. ఎయిటీ అవుట్లెట్స్ ఉన్నాయి అక్రాస్ ఇండియా. అది Nellore లో ఓపెన్ అవ్వడం చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఒక క్లయింట్ సెలూన్కి వెళ్తే ఖచ్చితంగా కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్, క్లయింట్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్. సో నేను కూడా హైదరాబాద్లో ఎన్ని సెలూన్స్ ఉన్నా మేనియాలోనే వెళ్తాను, హైటెక్ సిటీ బ్రాంచ్కి. అంత ఇష్టం. ఆ సెలూన్లో అడుగుపెట్టినప్పటి నుంచి చాలా ఎన్వైర్న్మెంట్ చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ నేను Nellore లో మేనియాకి వచ్చినప్పుడు ఇప్పుడు అదే రకమైన ఎన్వైర్న్మెంట్ ఉంది. అండ్ ఖచ్చితంగా ఎన్నో ఇలాంటి బ్రాంచెస్ Nellore లో పెట్టాలని, నెల్లూరు ఇంకా బాగా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best and congratulations అండి.
ఈరోజు మనం మానియా యూనిసెక్స్ సెలూన్ అనేది ఓపెన్ చేసామండి. మనం ఓపెనింగ్ సందర్భంగా ఆ, అందరు కస్టమర్లకి అన్ని సర్వీసుల మీద ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఆ టెలిఫోనిక్ కాల్లో ఫోన్ చేసి ఎవరైతే అపాయింట్మెంట్ తీసుకుంటారో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అన్ని సర్వీసుల మీద ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఇక్కడ ప్రతి ఒక్క లేడీ కస్టమర్కి, ప్రతి ఒక్క క్లయింట్కి ఒక ప్రైవసీ అందించేలాగా separate separate rooms, separate cabins ఇచ్చి, వాళ్ళని బాగా ప్రై ప్రైవసీ ఇచ్చి బాగా ట్రీట్ చేసేటట్టుగా మనం అంతా డిజైన్ చేసామండి. సో ఖచ్చితంగా అందరూ వచ్చి ఈ ఎన్వైర్న్మెంట్ ఎలా ఉంది, ఏంది అని చూసి ఈ ఆఫర్స్ని యూస్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.